ఆదిలాబాద్ జిల్లా జైనథ్ మండలం తరణం వాగు ఉధృతిలో ఓ లారీ చిక్కుకుంది. వాగు ఉధృతిని గమనించిన లారీ డ్రైవర్ వాహనాన్ని ముందుకు పోనిచ్చాడు. వాగు మధ్యలో వాహనం ఆగిపోవడంతో డ్రైవర్ వాహనం పైకెక్కాడు. స్థానికులు గమనించి పోలీసులకు తెలిపారు. అక్కడికి చేరుకున్న జైనథ్ పోలీసులు స్థానికుల సహాయంతో డ్రైవర్కు తాడు అందించి సురక్షితంగా కాపాడి ఒడ్డుకు చేర్చారు.
అప్పుడు అన్నలు ఉన్నారు. బంద్. Right right right. ఎక్కలే ఎక్కలేవు ఎక్కలేవు కానీ చెప్పలేము.